ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రైతు పాస్ పుస్తకాలు ఉండవు తెలిసి మీ అందరికీ అయి ఉన్నాయి ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పుస్తకం వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పుస్తకం వెళ్ళిపోయింది ఎవరిష్టం వాడిద వెళ్ళిపోయింది కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పిస్తున్న పుస్తకం రాయించుకున్నారు నాకు ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పించుకున్నాడు అండి పక్క భూమి కల్పిస్తున్నాడు అండి అని అనేక కంప్లైంట్ అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగ చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమయ్యే చెప్తున్నాను నేను మీకు పాస్ మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు లేదా ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు మనతో కూర్చొని దీన్ని అది సర్వే చేసి చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు సర్వే ఆ గ్రామాలన్నిటికి కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఇవేళ ఇది స్టార్టింగ్ మాత్రమే మీరు రోజు నర్సీపట్నం రావాల్సిన లేదు నేను అదే ఆదీవ్ గారి కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఈవేళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఇవాళ కార్యక్రమం పెట్టాము ఇది ఒకరోజే ఇక్కడ రేపు నుంచి మీరు ఇక్కడ డచ్చిబడ్డ రావాల్సిన మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు కదండి మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం ఇదే మండలానికి కూడా వెళ్ళాల్సి ఆఫీసుని మీ గ్రామం వస్తారు మీ సచివాలయం గుర్తుంటారు మిమ్మల్ని అందరిని పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం ఈవేళ ఒకరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీంపాఠలో పెట్టడం జరిగింది రేపటి నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీ మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండవది ఏంటంటే ఎందుకు పాస్ పుస్తకాలు మార్చాం మరి గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి కూరం నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ పాస్పో మా ఫోటో ఎందుకండి నా భూమి అది మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో మొక్క ఈ బొమ్మ నవ్వు చూడండి ఇది భూమి ఈ భూమి మీ భూమి భూమి పాస్ కోసం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నాకు నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవడెస్టో చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం ఇది వెనకాల బామ్మా ఉదయం లేసి దేవుడి ఫోటో చూస్తాం దేవుడి ఫోటో చూస్తాం మనం వంద లేసిన దేవుడి ఫోటో పెట్టుకుంటాం వీడు రాక్షసులు ప్రస్తుతం చూసినా నిన్న అంతేత మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో లేక ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ అది ఇయ్యాలని చెప్పి ఎవరి ఫోటో కూడా వేయద్దు ఇలా రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను ఎందుకంటారంటే నవ్వు నా నవ్వాలో ఏడవ తెలియని పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి కొత్త పుస్తకాలు తెలియజేస్తాం ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా దీని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ఒకరదు ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలా మందికి మీ భూంతాలు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి కావదు సో ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంట కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో మీ ఫోటో కింద ఉంటుంది దాని మీద మీ సెల్ ఫోన్లు అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి లేదు నీ పుస్తకం కోడికి వస్తా వెళ్ళడానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఈ పాస్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడి మీద ఫోటో పెట్టి తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ ఫోన్లోకి వచ్చేస్తా ఈ టెక్నాలజీ పెట్టాం అని చేస్తే ఎవరు దొంగతనం చేయడానికి వీలు లేదు దోచుకోవడానికి వీలు లేదు ఒకవేళ పా ఎంఆర్ఆ ఆఫీస్కి వెళ్ళి మార్చేయడానికి కూడా వీలు అవ్వదు ఎంఆర్ఆ ఆఫీసులో కూడా కంప్యూటర్లో కోరు కూడి ఉంటుంది ఓపెన్ చేస్తే ఎవరిపో తెలిసిపోయి అన్ని ఏర్పాటు చేసినాం అనిచేసి కష్టపడి కొంచెం పనిచేసేది ఆఫీసులందరూ కూడా దీన్ని సక్రమంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం మన భూమిని ఎలా కాపాడుకుంటాం మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటామో ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇవేళ తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే పుస్తకాలు ఇచ్చి ఏర్పాటుకోవడం చేయడం జరిగింది దాన్ని మీరు అందరూ కూడా దగ్గర తీసుకొని ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉంచండి ఉంచి ఏమన్నా ఈ పుస్తకం మీకు చిన్న చిన్న చాలా పెద్ద కార్యక్రమం ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న కార్యక్రమం ఇవాళ మన నర్సీపట్లో చూస్తే ఇవేళ పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు ఇస్తున్నాం ఇది ఒక్కరోజు అన్ని రెడీ చేసాం అంటే ఇవాళకి అలాగే రాష్ట్రం మొత్తం ఇది ఎన్ని లక్షల పుస్తకాలు ఉంటాయి అవన్నీ కూడా తయారు చేసాం ఇవాళ ముహూర్తం పెట్టి వెలుస్తున్నాం దీన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు జరగచ్చు జరిగితే తహసీల్దార్ గారు కూర్చొని మాట్లాడే మేము అందరూ కూర్చొని అడ్డుగా జరుగుతుంది వెంటనే ఎంఆర్ఓకి తీసుకెళ్ళి సార్ చిన్న పొరపాటు జరిగింది చూడండి అంటే అన్నయ్య రెక్టిఫై చేయడానికి కూడా ఏర్పాటు చేస్తాం అది అసలైజ్ చేయించండి పనులు ఉంటాయి ఎప్పుడు పనులు ఉంటాయి ఇది మాత్రం మనం చాలా ముఖ్యమైన ఆస్తి మనకి ఇది మీకే కాదు మీ పిల్లలకి మీ పిల్లలకి పిల్లల పిల్లల పిల్లలందరికీ పనికొచ్చే పుస్తకం ఇది ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా ఆస్తిలా కాపాడుకోమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ చైన్ ఇది మంచి కార్యక్రమం మన పిల్లలకి పిల్లల పిల్ల పిల్లలకి కూడా పనికొచ్చే కార్యక్రమం కాబట్టి అందరూ ఇంట్లో శ్రద్ధ చూపించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మళ్ళీ శాశ్వతంగా తగులు లేకుండా చేయవలసిన అవసరం ఉంది కొన్ని సంవత్సరాలు బట్టి ఉన్న సమస్యకి ఒక పరిష్కార మార్గం దొరికింది దానికి అందరి తరఫున ప్రభుత్వానికి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అని చెప్పి ఈ సందర్భంలో నమలు చేస్తూ ఈ కా ఈ పుస్తకాలు కొన్ని రైతులు ఇచ్చాయనుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ